హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మరి ఈరోజు మా ఇంటి స్టైల్లో మినపగారెలు ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. పావు కేజీ పొట్టు మినపప్పు అండి ఇది. దీన్ని వచ్చేసి నేను 4 అవర్స్ నానబెట్టుకున్నాను. దీన్ని మెత్తగా వడపిండిలాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా వడపిండిలా రుబ్బుకోవాలి. దీంట్లో కాస్త సోడా, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేయాలి. ఇది నేను 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 ఇంచెస్ అల్లం ముక్క తీసుకున్నాను. ఇది కూడా ఇందులో యాడ్ చేయాలి. తర్వాత 2 ఆనియన్స్, చాలా పెద్ద సైజ్ అండి. నేను పావు కిలో మినప్పప్పుకి 2 ఆనియన్స్ ఇంత ఈ సైజులో తీసుకున్నాను. ఇది కూడా ఇందులో వేయాలి. ఇప్పుడు దీన్ని పర్ఫెక్ట్గా కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెలు వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మినపగారెలు వేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది. నా స్టైల్లో అయితే మినపగారెలు ఇలా వేస్తానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి గారెలకి. గారెలు అయ్యాయండి. నేను ఒక్కొక్కటి ఇప్పుడు పెనంలోకి తీసుకుంటున్నాను. మరి మా ఇంటి స్టైల్లో గారెలు వచ్చేసి ఇలా చేసుకుంటామండి. మరి మీ ఇంటి స్టైల్లో గారెలు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Like, share, subscribe. Bye friends.
మా ఇంటి స్టైల్ మరిన్ని recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.